వెంకటేశ్వర స్వామిని రాజకీయాల్లోకి లాగడం అనైతికం, అపవిత్రమని వైసీపీ నేత Chevireddy Bhaskar Reddy అన్నారు. తప్పు చేసిన వారిని భగవంతుడు చూస్తున్నాడని చెప్పారు. ఐదు సార్లు ముఖ్యమంత్రిగా రాజశేఖర్ రెడ్డి వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించారని, తండ్రికి వర్తించిందే కొడుక్కి వర్తిస్తుందన్నారు. జగన్ పాదయాత్ర ప్రారంభం, ముగింపు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చేశారని తెలిపారు. జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సార్లు పట్టు వస్త్రాలు సమర్పించారని చెప్పారు. జరగని దాన్ని జరిగినట్టు జగన్పై ఆరోపణలు చేయడాన్ని భగవంతుడు క్షమించడని చెవిరెడ్డి అన్నారు.
మతాల కలయికే హిందూ మతం. అందరూ కూడా మత సామరస్యానికి ప్రతీక శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. అందుకే తిరుమలలో బీబీ నాంచారి ఒకప్పటి ఢిల్లీ సుల్తాన్ కూతురు విగ్రహం కూడా తిరుమల గుళ్ళో ఉంటుంది. అర్థం అన్ని మతాల ఆరాధ్య దైవం శ్రీమన్నారాయణ శ్రీ వెంకటేశ్వర స్వామి అని. రాజకీయాలలోకి ప్రతిసారి మాట్లాడడం అన్నది కూడా కరెక్ట్ కాదని ఆలోచించాము తప్ప వేరే ఉద్దేశం కాదు. అది ఈ ఈ ఈ అత్యంత బలమైనటువంటి కలిగినటువంటి ప్రభావం కలిగినటువంటి వ్యక్తి వెంకటేశ్వర స్వామి. కాబట్టి నువ్వు మాట్లాడేసావని చెప్పి నేను మాట్లాడడం, నేను మాట్లాడిన ఇతను మాట్లాడడం దేవుడి దగ్గర అలాంటి చెయ్యకూడదని ఆలోచించాం. ఈరోజు కూడా ఒకటే చెప్తున్నాం, అన్ దేవుడు ఈరోజు మాట్లాడలేకపోవచ్చు. ఆ భగవంతుని మనం రాజకీయాల్లోకి లాగితే, ఆ భగవంతుని మనం ప్రయోజనాలకి తప్పుడు ఆలోచనలతో, తప్పుడు మాటలతో, అబద్ధపు మాటలతో చేస్తే దేవుడు గమనిస్తుంటాడు అన్న విషయాన్ని గమనించమని విజ్ఞప్తి చేస్తాం.